ప్రమోషన్స్ సందర్భంగా pooja hegde చేసిన కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. రైట్రో సినిమాలో సూర్యతో జోడీగా నటిస్తున్న ఆమె సూర్య కళ్ళల్లో ఏదో సూపర్ పవర్ ఉంది. 1000కి పైగా ఎక్స్ప్రెషన్స్ ఆయన కళ్ళల్లో కనిపిస్తాయి. ఒక్కోసారి అర్థం కావడం కష్టంగా ఉంటోంది. కానీ అదే సమయంలో చాలా ఈజీగా కూడా ఉంటోంది. ప్రతి సీన్కి చాలా నిజాయితీగా నటిస్తారు అని చెప్పింది. ఇంతకీ సూర్య మ్యాజిక్ సీక్రెట్ ఏంటని అడిగినప్పుడు ఆయన మాత్రం చిరునవ్వుతో చెప్పలేదట. ఇలా పూజా వ్యాఖ్యలు ఫ్యాన్స్ను సూర్యలోని మిస్టరీకి మరింత దగ్గర చేస్తున్నాయి. రెట్రో సినిమా మీద హైప్ పెంచడంలో ఈ మాటలు చక్కగా పనిచేస్తున్నాయి.